Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. Subhodayam Subbarao, రాజశేఖర్, ఈ రెండు పేర్లు అంటే ఆయన ఆయన చూపించే రాజశేఖర్ అంటే చాలామంది గుర్తుకు పట్ట పట్టపోవచ్చు, కానీ Subhodayam Subbarao అంటే టక్కున గుర్తుపడతారు. భరత్ అనే నేను సినిమాలో ఆ జర్నలిస్టుగా ఆయన చేసినటువంటి ఆ క్యారెక్టరు ఆయనకి చాలా గుర్తింపు తీసుకొచ్చింది. అందుగురించే ఆయన తన పేరును పక్కన పెట్టి, అసలు పేరును పక్కన పెట్టి Subhodayam సుబ్బారావుగానే ఇండస్ట్రీలో కొనసాగాలని నిర్ణయించుకొని అప్పటి నుంచి కూడా ఆ పేరుతోటే పేరు పొందారు. సో రీసెంట్గా వచ్చినటువంటి పుష్ప టూలో సుబ్బారెడ్డి అనే క్యారెక్టర్లో మనం చూసాం ఆయన్ని. అంటే పుష్పలో పుష్ప టూలో కూడా ఆయన అదే క్యారెక్టర్, అంటే కొండారెడ్డి బ్రదర్స్కి ముఖ్య అనుచరుడుగా ఆయన నటించి మెప్పించారు. ఇక రాబోతున్నటువంటి రేపు సంక్రాంతి సీజన్లో మొట్టమొదటి సినిమా అటువంటి గేమ్ చేంజర్లో కూడా ఆయన కనిపించబోతున్నారు. అలాగే megastar chiranjeevi cinema viswambara, so ఆ సినిమాలో కూడా ఆయన నటించారు. ఇలా తను చేసింది చిన్నదా పెద్దదా అని కాకుండా ఆయన కనిపించారంటే ఖచ్చితంగా ఆయన ప్రజెన్స్ ఉంటుంది అనే పేరైతే తెచ్చుకున్నారు. సో రాబోయే రోజుల్లో మంచి మంచి పాత్రలతోటి మన ముందుకు రాబోతున్నారు, పలకరించబోతున్నారు. ఇప్పుడు ఆయన మన ముందున్నారు. సో పుష్ప టూకు సంబంధించినటువంటి జ్ఞాపకాలు, అలాగే రాబోతున్న సినిమాల గురించి కూడా ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం రాజశేఖర్ గారు అలియా Subhodayam Subbarao గారు.
నమస్కారం సార్, బాగున్నారా? యా,
సో చాలా సంతోషం అండి.
Thank you అండి.
సో రాజమండ్రి నుంచి మొదలైనటువంటి మీ ప్రయాణం, సో హైదరాబాద్కు వచ్చి అంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కార్పొరేట్ సంస్థలో పనిచేసి, పెద్ద అది కూడా ఎంఎన్సీలో చేసి, మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థలో పనిచేసి, సో అనుకోకుండా సినిమా నటుడయ్యారు.
అవును, యా, ఎంఎన్సీస్లో చేశాను. యా,
అది కూడా మీ అబ్బాయి, మీ చిన్న ముందు మీ అబ్బాయి బాలనటుడిగా పరిచయమై జ్ఞాని జ్ఞాన్.
జ్ఞాన్ జ్ఞాన్ అండి.
సో ఇప్పుడు అంటే ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని నటుడిని చేసింది కూడా మీ అబ్బాయి అనుకోవాలి, అంతేనా?
యా, నన్ను నన్ను ఇంట్రడ్యూస్ చేసింది తనే అనుకోవాలి. వాస్తవానికి యాక్చువల్గా ఏంటంటే బీయింగ్ ఏ పేరెంట్స్ మనకి కొన్ని అనుకుంటుంటాం, కొన్ని పరిస్థితుల వల్ల, అంటే మన పేరెంట్స్ ఆ టైంకి రిసోర్సెస్ సరిగ్గా లేకపోవడం దేందో వల్ల మనకు కొన్ని కుదరవు. మనం అనుకున్న చిన్నప్పటి నుంచి చైల్డ్హుడ్ లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటాయి.
అవును,
స్వతహాగా నాకేంటంటే సినిమాలని కాకపోయినా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ వైపు ఉండాలని చెప్పి ఒక ఒక స్ట్రాంగ్ ఇది ఉండేదన్నమాట. అంటే చైల్డ్హుడ్ నుంచి కూడా లైక్ హాబీస్ అంటున్నాం కదా, networking, journeys, travel, adventures, research kind of thing ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట బాగా నాకు.
ఓకే, okay, అదే
సో ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ మే ఆబ్వియస్లీ అదే ఉండాలి.
ఉంటుంది. అంటే మన చిన్నతనంలో ఎక్కువగా సినిమాలు చూస్తూ ఉంటాం మన అన్నీ కూడా ఆ రోజుల్లో టూరింగ్ టాకీస్లే కదా ఎక్కువగా.
అవును అవునవునవునవును.
సో
ఇప్పుడు ఈ నెట్ ఇవన్నీ ఏం లేవు కదా, ఇప్పుడైతే చేతిలో మొత్తం ఇన్ఫర్మేషన్ ప్రపంచం అంతా చేతిలో ఉంటుంది ఇప్పుడు.
మనం కూడా ఆ క్యారెక్టర్ లాగా మారిపోతాం చిన్నతనంలోనే.
సో
సో మనం కూడా చేయాలి.
అవునవును, యా యా సో అలాగా నాకు స్టార్టింగ్ నేను రాజమండ్రిలో ఉండి గ్రాడ్యుయేషన్ అయినప్పుడే నాకు యాక్చువల్గా అప్పుడు లోకల్ వాళ్ళు ఎవరో ఒక హీరోగా ఆఫర్ చేశారండి.
చేశారు. బట్ చెప్పాను కదా, అప్పుడు పరిస్థితులు వేరు, ఇండస్ట్రీ పరిస్థితులు వేరు.
సో, అప్పుడు అప్పుడు ఆహారం ఇంక బావుండేదనమాట. అంటే ఇప్పుడు గ గడ్డంతో కనిపిస్తున్నారు కదా!
అంటే అదే గడ్డంతో అంటే నాకు బ్రెడ్ అండ్ బటర్ పెట్టేది ఇదేనండి, సాల్ట్ అండ్ పెప్పర్ లుక్కే.
అదే.
ఇది నేను తీస్తే ఎవరు గుర్తుపట్టరు కూడా.
<chuckles> ఓకే.
ఇప్పుడు నేను చేస్తున్నా తెలియదనే అంటారు.
మీరెవరో తెలీదు. మీరెవరో తెలీదంటారా?
ఇప్పుడు నేను అంటే మా పాత నా కొలీగ్స్, నా IT circle వాళ్ళు గుర్తుపడతారు తప్పితే ఇండస్ట్రీ వాళ్ళు ఎవరు గుర్తుపట్టరు.
ఓకే. హ్మ్.
సో అంటే దీని నా లుక్కు సంబంధించి ఈవెన్ వెరీ రీసెంట్లీ సుకుమార్ గారు కూడా మా రుద్రమాంపురం ట్రైలర్ లాంచ్ చేస్తున్నప్పుడు కూడా అంటే నన్ను ఎప్పుడూ ఆయన యాక్చువల్గా ఏంటంటే స్టార్టింగ్ పుష్ప మేము షూట్ చేస్తున్నప్పుడు నేను అంటే నా ఈ అటైర్ ఈ లుక్ చూసి చాలా ఏజ్డ్ పర్సన్ అనుకునేవారు సుకుమార్ గారు.
హ్మ్. ఓకే.
అనుకొని ఈ యాక్షన్ ఎపిసోడ్స్ వాటిలో పక్కన అంటే ఆయన చాలా కన్సర్న్ ప్రతి ఆర్టిస్ట్కి మనిషిని అబ్జర్వ్ చేసి ఆయన్ని ఎలాగా ఆయన ఆయన ఫిజిక్ ఎలా ఉంది ఎలా అని దాన్ని బట్టి స్పెసిఫిక్గా ఆర్టిస్ట్ పరంగా ముందు సేఫ్టీ చూస్తారు.
హ్మ్.
చూసి దాన్ని బట్టి ఈయన చేయగలరా లేదా అని ఆలోచించి దాన్ని బట్టి ఎక్కడ ఎలా వాడాలో వాడతారు.
ఓకే. అంటే మరీ ఎక్కువగా వీళ్ళకి అసౌకర్యం కలిగించకూడదు.
సో
ఆ!
ఆర్టిస్ట్ చాలా కంఫర్టబుల్గా ఉండాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా ఆలోచిస్తారు సార్.
ఓకే.
సో అలా నన్ను చూసుకొని ఈయన ఈయన ఏజ్ అనుకుంటా చెప్పి కొన్ని యాక్షన్ తర్వాత, ఎందుకంటే ఫస్ట్ డే వన్ మేము వన్ చేస్తున్నప్పుడు మారేడుమిల్లో అదేంటంటే ఇప్పుడు తిరుపతి వెళ్ళి మేము డబ్బులు తెచ్చుతాం కదా, చిన్న కరెన్సీ నోట్ ఎక్స్చేంజ్ చేసి జీప్లో వెళ్తాం.
అవును. అవును. 'పుష్ప వన్‌లో' అవును.
పుష్ప వన్లో గోల్డ్ షాప్కి వెళ్ళి నేను బన్నీ గారు ఉంటాం, బన్నీ గారు ఉంటే క్యాష్ తెచ్చుకుంటాం కదా.
అవును. హ్మ్. హ్మ్.
సో అది అది చేయడానికి అంటే అది అది దాని ట్రావెల్ ఉంటుంది మన ఘాటీలో అంతా ట్రావెల్ చేయడం అనేది.
హ్మ్.
సో దానికి యాక్చువల్ ఏం చేశారనంటే మామూలుగా వీళ్ళు ఏదైతే జీప్ ఉందో నార్మల్గా దాంట్లో ఒకసారి ఎక్కి చూ పొజిషన్స్ చూశారు. ఇంకో వాళ్ళు ఏమన్నారంటే దీంట్లోనే వచ్చేయండి అన్నారు. ఆ జీప్లోనే అంటే మనం వెహికల్ వాడతాం కదా ఆ జీప్, అది చూసి ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత సార్ చూసి చాలా వీళ్ళందరినీ తిట్టారనమాట. అదేంటి అది ఆయన దాంట్లో తీసుకురావడం ఏంటి, మీరు అసలు బుర్ర బుద్ధి ఉందా, ఏం ఆర్టిస్టులు అంటే ఏమనుకుంటున్నారు అని చెప్పని చాలా సీరియస్ అయ్యారు వాళ్ళ మీద.
ఆ! కాస్త మర్యాదగా మనం గౌరవించాలి గదా!
ఆబ్వియస్లీ అంతే కదండి.
అనేదైతే. ఆ!
అంటే జనరల్గా ఎలా ఉంటుందంటే ఆ వెహికల్స్ మీకు అంత కంఫర్టబుల్ ఉండవు కదా, అందులోకి ఏంటంటే ఘాటి అది చాలా ఉంటాయి, ప్లస్ తర్వాత అంత కంఫర్ట్ ఉండదు ఆబ్వియస్లీ.
అవును. అవును. హ్మ్. అంటే రఫ్ అండ్ టఫ్‌గా ఉండేవాళ్ళకి అదే. అవును.
ఆయన మామూలుగా ఇట్లా ఆర్టిస్ట్ ఏమనుకుంటున్నారయ్యా, ఆ మినిమం ఏంటి మీరు ఇష్టం వచ్చినట్టు అలా తీసుకొస్తారు, అలా పడితే అలా పొరపాటున కూడా ఇంకోసారి ఇతనే కదా ఏ ఆర్టిస్ట్ని మీరు అలా వెహికల్ వాడే వెహికల్స్లో తేవద్దు, ప్రాపర్గా ఇన్నోవాస్ పెట్టండి వాళ్ళకి అని చెప్పని అంత జాగ్రత్త తీసుకుంటారు.
ఓకే.
సో ఆ వెహికల్ దగ్గర అలా అలాంటి సీన్స్ అన్నిటికంటే మొదట్లో చూసి ఆయన నన్ను ఏజ్ అనుకున్నారు. తర్వాత గ్రాడ్యువల్గా చాలా రోజులు చేసాం కదండి, ఇంక తెలుస్తుంది కదా ఎవరెవరు ఏంటి అనేదని.
అవును.
డిపార్ట్మెంట్ ఎవరో చెప్పినట్టున్నారు ఏం సో ఏం సో. ఆయన నేను బాగా కనెక్ట్ అవ్వడం ఏంటంటే ఆయన లెక్కల మాస్టరు, నేను కూడా ఏంటంటే నేను నా ఇనిషియల్ కెరియర్ నేను ఫ్యాకల్టీగానే చేశా.
అవునా?
రాజమండ్రి మన ఆర్ట్స్ కాలేజీలోను ఉమెన్స్ కాలేజీలో కంప్యూటర్స్ టీచ్ చేసేవాడిని, విజిటింగ్ ఫ్యాకల్టీగా వెళ్ళేవాడిని.
ఓకే. ఓకే.
సో అది తెలిసింది. అంటే ఎలా ఉంటుందంటే మనకి అచ్చా మా ఫీల్డే అని ఒక చిన్న ఇది ఉంటుంది కదా, ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది మన కుటుంబం అని.
మన కుటు ఇది మన కుటుంబమే అని.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన అంటే లైక్ గోదావరి వాళ్ళమే, అదో చిన్న ఫీలింగ్ ఉంటుంది.
ఓకే. ఆ!
సో అలాగా నాకు అంటే లైక్ మాకు బాగా అంటే off the screen screen on sets ఏం కాదు కానీ ఎక్కడ చూసినా బాగా పలకరిస్తుంటారు.
అదే. అదే.
అంటే అప్పుడు అది కమిట్ అయినప్పుడు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అనమాట యాక్చువల్లీ. సో అప్పుడు నుంచి ఫార్టీ ఫైవ్ అనే పిలుస్తారు, ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ బాగున్నారా బాగున్నారని చెప్పి.
ఓకే.
తర్వాత మళ్ళీ ఏంటంటే నువ్వు అనొచ్చు ఎందుకంటే నాకన్నా చిన్నోడవే, ఆ కైండ్ ఆఫ్ అటాచ్మెంట్ పెరిగిందనమాట.
ఆ! అదే. అదే. అవును. మీరు అది కూడా షేర్ చేసుకున్నారుగా మీ సోషల్ మీడియా హ్యాండిల్‌లో.
సో అలా యా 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 అదే నా అదే ఆబ్వియస్లీ ఆయన చెప్పింది అదే అది అది ఎప్పుడంటే రుద్రమాంపురం ట్రైలర్ లాంచ్ చేసినప్పుడు అవును ఆయన ఇలా ఇదిగో ఇలా కనబడుతుంటాడు కానీ విగ్రహం అలా ఉంటుంది కానీ చాలా చిన్నోడే, నాకన్నా చిన్నోడే అని చెప్పి సుకుమార్ గారు కూడా చెప్పడం జరిగింది కదా.
అదే. అదే. ఆ టైంలో అవును. నాకంటే చిన్నోడే. ఆ! అవును.
సో అలాగా ఆ దీంట్లో ఏంటంటే ఆ లుక్ నాకు మెయిన్ ఇది.
అవును.
ఇప్పుడు నేను ఏంటంటే నా ఏజ్ కన్నా over and above character age character చేస్తా.
ఓకే. హ్మ్.
నా స్క్రీన్ ఏజ్ వచ్చి అంటే ఇలా లుక్ ఉన్నా చాలా సినిమాల్లో మనకి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ ఉంటాయి.
అవును.
వాళ్ళు ఏమంటారు సార్ అంత డే ఏజ్ డిఫరెన్స్ తగిలాలి కదా, అంటే మీకు ట్వంటీ ఇయర్స్ డిఫరెన్స్ అంటే మినిమం ఉండాలి. చాలామంది ఏంటంటే సార్ మీరు క్లీన్ షేవ్ చేయాలని.
హ్మ్.
నేను ఇండస్ట్రీలో నేను కమిట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నాది ఇదే లుక్, మోరార్లెస్ ఇది కొద్దిగా వైట్ అయింది అంతే,
ఓకే. ఆ! కావాలంటే దీనికి కలరేస్తాం గానీ.
కలర్ వేస్తాం కానీ అసలు దాన్ని టచ్ చేసింది లేదు. కావాలి మరీ కొద్దిగా అయితే ట్రిమ్ చేయడం అంటే డిఫరెంట్ హెయిర్లో వీటిలో మారుస్తారు.
ఆ! అదే.
ఇప్పుడు మీకు పరంపర మన శరత్బాబు గారు జగత్బాబు గారు హాట్స్టార్ వెబ్ సిరీస్లో కంప్లీట్ అసలు లుక్ మార్చారు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే కంప్లీట్ పైకి దువ్వేసి జెల్ పెట్టి నవీన్ చంద్ర ఈశాన్ వాళ్ళిద్దరూ ఈశాన్ వాళ్ళు చేసిన దాంట్లో.
నవీన్ చంద్ర హీరో కదా అందులో. నిషాన్. హ్మ్. హ్మ్.
సో సత్యం అని ఆయనతో మన శరత్ కుమార్ గారితో ట్రావెల్ అయ్యే క్యారెక్టర్ అనమాట.
ఓకే.
సో అలాగా క్యారెక్టర్ పరంగా కొద్దిగా ఉన్నదాన్ని మారుస్తారు తప్పితే అసలు ఇప్పుడుకొచ్చి ట్రిమ్ షేవ్ చేసిందని జరగలేదన్నమాట.
షేవ్ చేశారు. నీట్ షేవ్ అనేది లేదు.
లేదు అదే నాకు అదే ప్లస్ అండి యాక్చువల్.
అవును. అవును.
ఎందుకంటే ఆ లుక్ నాకేంటంటే ఈ కోలమొహం లైట్గా కొద్దిగా బాల్డ్ అంటే లైక్ హెవీ కంప్లీట్ బాల్డ్ కాదు అలా అని చెప్పి కంప్లీట్ హెయిర్ అని లేకుండా. సో నా అదృష్టం ఏంటంటే ఏ క్యారెక్టర్ చేసినా ఈ ఫేస్ దానికి మ్యాచ్ అవుతుంది.
మ్యాచ్ అదే. అదే.
అండ్ అంటే నాకు చాలామంది చెప్తారు, అంటే ఏదో అతిశయోక్తి కాదు కానీ అక్కడ మిమ్మల్ని రాజశేఖర్ చూడట్లేదని ఓన్లీ ఆ క్యారెక్టర్ కనబడుతుంది అన్నట్టు అంటారు.
హ్మ్.
సో అది నాకు ఒక I mean like proud moment rich అంటే లైక్ మోస్ట్ అచీవ్డ్ మూమెంట్ అనమాట. అలా ఒక ఆర్టిస్ట్ని కాకుండా క్యారెక్టర్ని చూడడం అనేది.
ఆ క్యారెక్టర్‌ని గుర్తుండు.
యా సో ఎందుకంటే చాలామంది Subhodayam Subbarao కూడా నేను ఇప్పుడు కూడా చాలామంది ఏంటంటే నేను ఒరిజినల్ జర్నలిస్ట్ అనుకుంటారు, జర్నలిస్ట్ అనుకుంటారు అందరిలో.
అదే. అవును. మీ పేరదే. అదే. <chuckles> ఆ!
సైరా అని సౌత్ ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ వాళ్ళైతే నాకు యాక్చువల్గా వాళ్ళు హానరీ మెంబర్షిప్ కూడా ఇచ్చారు సినిమా రిలీజ్ అయిన ఒక టూ మంత్స్ తర్వాత, యా జర్నలిస్ట్ అనుకోని.
ఓకే. జర్నలిస్ట్ అనుకోని.
యా యా అండ్ అలాగే నేను ఈ సోషల్ మీడియాలో కొద్దిగా యాక్టివ్గా ఉంటాను కాబట్టి అందరూ అసలు జర్నలిస్ట్ అనుకుంటారు అందరూ.
ఆ! ఆ! హ్మ్.
యా
మీరు మామూలుగా మీ మీకు సంబంధించినయే కాకుండా మీకు సంబంధం లేనివి కూడా షేర్ చేస్తా ఉంటారే?
అంటే అదే సార్, అది నా ఇంట్రెస్ట్.
మీ ట్విట్టర్ అకౌంట్‌లో.
నేను ఏదైనా నేను సోషల్ మీడియాలో కూడా ఏంటంటే అంటే ఆబ్వియస్లీ ఇప్పుడు నాకు చా భరత్ నేను రిలీజ్ అయిన తర్వాత చాలామంది నాకు ఆఫర్స్ వచ్చినాయి పెద్ద పెద్ద మీడియా కంపెనీస్ నుంచి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే సేమ్ ఈ కైండ్ ఆఫ్ థింగ్, మీరు జర్నలిస్ట్ కదా, మీరు ఇంటర్వ్యూస్ టేకప్ చేయండి, లైక్ ఏంటంటే ఇటు సైడ్ రండి.
జర్నలిస్ట్.
నా సార్ నా ఉద్యోగం కాదండి అది, నేను సినిమా వైపు హ్యాపీగా ఉన్నాను, సో దాన్ని నన్ను అలా.
నేను యాక్టర్‌ని. ఆ!
అండ్ అందులోకి ఏమవుతుందంటే ఇంకా ఆ పేరు ఉంది కాబట్టి దాన్ని సార్థకం చేసుకుంటే, ఈవెన్ కరోనా టైంలో కూడా నేను చెప్తాను కదా, నాకేంటంటే I mean చెయ్యి కా ఖాళీగా ఉండదు, మనం కూడా ఖాళీగా ఉండలేం.
హ్మ్. ఆ! హ్మ్.
ఎందుకంటే నెంబర్ ఆఫ్ మల్టీ టాస్కింగ్స్ చేసిన అలవాటు ఉంది కాబట్టి ఒకరోజు ఖాళీగా ఉంటే అంటే మానిటరీ విషయం పక్కన పెట్టేయండి, మనం చేసిన యాక్టివిటీ డబ్బులు వస్తాయని పక్కన పెట్టేస్తే ఏదో ఒకటి చేస్తుండాలి, ఏదో ఒకటి ఏంటంటే ఏదో పని చేస్తూనే ఉండాలి అలా.
హ్మ్. అదే.
సో కరోనా టైంలో ఏంటంటే Subhodayam Subbarao డాట్ కామ్ అని ఒక వెబ్సైట్ క్రియేట్ చేశాను. ఎందుకంటే ఇవన్నీ నా చేతిలో ఉన్న పనులే, బయట వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళి చేయాల్సిన లేదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నాకు ఆల్రెడీ అటు సైడే నేను
సో, ఎ ఎటు తిరిగి నన్ను జర్నలిస్ట్ అనుకుంటున్నారు. ఇదెందుకు ఇది కూడా ట్రై చేస్తే
అదే అంటే నార్మల్గా వాట్సాప్ ఫార్వర్డ్స్ ఉంటాయి కదా సార్, ఇప్పుడు జనరల్గా ఉంటాయి వాట్సాప్ ఫార్వర్డ్స్.
అవును.
ఏముంది, మనం జనరల్గా ఇంకొకరు వేరే గ్రూపులు పెట్టి ఇవి పెట్టి జనరల్గా ఎవరైనా చేస్తారు ఫార్వర్డ్ చేయడం, అదొక ఇంట్రెస్ట్.
అవును. హ్మ్.
దాన్నే ఒక అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా జర్నలిస్ట్ అనుకుని నన్ను చాలామంది మీడియా గ్రూప్స్లో యాడ్ చేశారు. So first hand information, breaking న్యూస్లు, ఫ్లాష్ న్యూస్లు అన్నీ నాకు వస్తుంటాయి.
వచ్చి వస్తుంటాయి.
సో అవన్నీ సింపుల్గా ఏం లేదు, అవన్నీ కలెక్ట్ చేసి ఒక ఒక ప్రాపర్ వెబ్సైట్లో పోస్ట్ చేసేవాడిని అంతే.
ఓకే.
ఖాళీగా ఉండి ఏం చేద్దాం అంటే ఇంట్లో ఇంట్లో ఉండే ఎవరు బయటకు వెళ్ళే పరిస్థితి కాదు పాండమిక్ టైంలో అని.
అది ఆ పాండమిక్ టైమ్‌లో అన్నమాట.
So అలాగా ఒక news evening seven P M news అని చెప్పి, అంటే మరీ గ్రాఫిక్స్ అనేం కాకుండా దాని క్లిప్పింగ్స్ జస్ట్ యానిమే అంటే లైక్ ఒక స్లైడ్ షోగా రన్ చేసి దానికి మన ఇంకొక ఆర్టిస్ట్, ఒక లేడీ ఆర్టిస్ట్ ఆవిడ చేత వాయిస్ ఓవర్ ఇప్పించి అలాగా ఈవినింగ్ సెవెన్ పిఎం అంటే లిటరల్లీ ఒక రోజు ఆగిందంటే చాలామంది మెసేజ్ పెట్టేవారు, సార్ ఏంటి సార్ ఇవాళ అప్డేట్స్ రాలేదు ఏంటని చెప్పని.
okay. హ్మ్. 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 ఓకే. మీ మీ bulletin news bulletin రాలేదు.
So yeah yeah news bulletin అలా వచ్చేదన్నమాట.
ఓకే.
సో అలా అంటే దాని నుంచి మనకి ఏదో రెవెన్యూ వచ్చేస్తుంది అని కాకపోయినా some kind of activity at least కొంతమందికి ఉపయోగపడుతుంది కదా అది.
అదే. అవును. అదే.
సో అలాగే చేయడం అండి.
హ్మ్.
ఇంకా అదే పద్ధతిలో సోషల్ మీడియాలో కూడా అంటే నాకు మీరు మీరు ఫాలో అవుతున్నారు కదా, అన్నీ నేను మాన్యువల్గా చేయనండి.
హ్మ్.
అంటే నేను IT నుంచి వచ్చాను కాబట్టి మ్యాక్సిమం ఆటోమేషన్ చేస్తాను, స్క్రిప్ట్స్ రాసుకొని వెనకాల పైథాన్ స్క్రిప్ట్స్ రాసుకొని చాలా వరకు నా ఆటో ఆటో జనరేట్ అవుతుంటాయి పోస్టులని నా మ్యాక్సిమం మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి.
ఓకే. అ అవునా? ఓకే. ఓకే.
ఎందుకంటే మీకు అంత ఫాస్ట్ స్పాంటేనియస్గా అవుతున్నాయంటే మాన్యువల్గా కష్టం.
ఓకే.
ఎందుకంటే మాన్యువల్గా చేయాలంటే టైప్ టైప్ చేసి చేసి ఇవన్నీ చేసి ఇది అవుతుంది కదా, కొన్ని అప్లోడ్ చేయడం టైం పడుతుంది.
టైం అవును. హ్మ్. అప్‌లోడ్ చేయటం.
సో ఈవెన్ కొన్ని కొన్ని auto replies, auto auto follow auto follow ఇవన్నీ స్క్రిప్ట్ రాసుకొని ఉపయోగించి దీన్ని ఇలా కొద్దిగా ఇచ్చేస్తున్నాను అనమాట ట్విట్టర్లో అలా ఉన్నది.
హ్మ్. సో, మీకు మీకు తెలిసినటువంటి టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఓకే.
Even same thing sir, even Instagram, social media అన్నింటిలోనూ మనం అలా చేసుకోవచ్చు అనమాట యాక్చువల్లీ.
okay. ఓకే.
సో ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మనకి ఇప్పుడు అలాగే సార్ నేను ఫేస్బుక్, ఇన్స్టాలో కూడా ఉంటాను కాబట్టి మోర్ ఆఫ్ ఇప్పుడు ట్విట్టర్లో ఇప్పుడు మ్యాక్సిమం అంటే ఏ విషయానికన్నా సినిమాలన్నా రాజకీయం అన్నా ఏదైనా ట్రెండింగ్ ఏదైనా ఉంటే ట్విట్టర్లోనే జరుగుతుంది.
అదే.
అంటే ఇన్స్టాగ్రామ్ అనుకోండి మీకు ఏమవుతుందంటే ఇన్స్టాగ్రామ్ కూడా బాగుంటుంది, but Instagram more of like female oriented అయింది ఇప్పుడు.
అవును.
రీల్స్ అని ఇవన్నీ దాని మీద ఎక్కువ చూపే ఎక్కువ అవి అయిపోయినాయి.
ఎక్కువ అవును. అవును. అదంతా విజువల్ ఎక్కువ విజువల్సే కదా!
Influencer concept, yeah yeah విజువల్స్ ఎక్కువ ఉంటాయి మీకు.
ఎక్కువ అంతా కూడా.
దాంట్లో డిస్క్రిప్షన్లో ఒక లింక్ కూడా క్లిక్ చేయడానికి ఉండదు, స్టోరీలో పెట్టుకోవచ్చు కానీ ఇది మన దీంట్లో రెగ్యులర్ మన వాల్లో పెట్టుకోవడానికి ఉండదు మనకి.
ఉండదు. అవును. ఉండదు.
వేరే ట్విట్టర్లో it's open everything, ప్రతి మనకి అంటే లైక్ దానికి లిమిటేషన్స్ ఉండవు.
హ్మ్. అవును.
సో అందుకు ట్విట్టర్లో బాగా కొద్దిగా నేను యాక్టివ్ ఉంటాను అనమాట.
యాక్టివ్‌గా ఉంటారు.
యా.
ఆ!